Welcome to Sakshitha. నేను ప్రియ. ఈరోజు కరీంనగర్ జిల్లా వీణవంక మండలంలోని మండల కేంద్రంలో టిఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ IT పురపాలక మంత్రివర్యులు కల్వకుంట్ల తారక రామారావు జన్మదిన వేడుకల్లో ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ పాడి కౌశిక్ రెడ్డి పాల్గొన్నారు. కేక్ కట్ చేసి ప్రజాప్రతినిధులతో పాటు సంబరాలు చేసుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ రాష్ట్రంలో IT రంగం ముందంజలో ఉందంటే తెలంగాణ రాష్ట్రంలో డైనమిక్ లీడర్ మంత్రి కేటీఆర్ ఘనతని కొనియాడారు. మరెన్నో జన్మదిన వేడుకలు రాష్ట్ర ప్రజల ఆశీస్సులతో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని అన్నారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ వాలా బాలకిషన్, వైస్ ఎంపీపీ లతా శ్రీనివాస్, సర్పంచ్ నీలకుమారస్వామి, గంగాడి తిరుపతి రెడ్డి, ఉప సర్పంచ్లు మాధవ్ సాయిరెడ్డి, ముసిపట్ల తిరుపతి, సిద్ధవెల్లి మైపాల్ రెడ్డి, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మిత్రులకి మరియు కేసీఆర్ కేటీఆర్ గారి అభిమానులకి, టిఆర్ఎస్ పార్టీ సైనికులకి అందరికీ ఇవాళ ఇంత పెద్ద ఎత్తున కమలాపూర్ గడ్డ మీద కేటీఆర్ గారి జన్మదిన వేడుకలు ఇంత పెద్ద ఎత్తున చేస్తున్న కమలాపూర్ టిఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా చేతులు జోడించి శిరస్సు వంచి నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి తనయుడు కేటీఆర్ గారికి కమలాపూర్ మండల ప్రజల తరఫున మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ కేటీఆర్ గారు ఇట్లాంటి జన్మదిన వేడుకలు ఇంకా ఒక యాభై నాలుగు చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే కేటీఆర్ గారు రాబోయే కాలానికి కాబోయే సింహం కేటీఆర్ గారు కాబట్టి ఈ తెలంగాణ ప్రజలకి ఇంకెంతో సేవ చేయాల్సిన ఉన్న నాయకుడు కేటీఆర్ గారు కాబట్టి తను ఇంకా ఒక యాభై నాలుగు జన్మదిన వేడుకలు చేసుకోవాలని మనస్ఫూర్తిగా అందుకే కోరుకుంటున్నా అని చెప్పి.